Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మదన్పల్లి గ్రామం సీఎం కప్ జిల్లా స్థాయి యోగా పోటీలు బాల్ భవన్లో డివైజో ముత్తన్న సార్ ఆధ్వర్యంలో జరిగినవి. జెడ్పీహెచ్ఎస్ మదనపల్లి విద్యార్థిని విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచి మొదటి స్థానంలో నిలిచినారు. వారికి ముత్తన్న సార్ గారు గోల్డ్ మెడల్స్ అందజేయడం జరిగింది. అలాగే రాష్ట్ర స్థాయి పోటీలు హైదరాబాద్లోని సరూర్ నగర్లో జరుగుతున్నవి. ఏ విశాల్ నైన్త్ క్లాస్, మనూష నైన్త్ క్లాస్ ఈ పోటీలలో పాల్గొంటున్నారు. అలాగే ఆటపాటలలో మా విద్యార్థులు శ్రీదేవి, శాంతి రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ కావడం జరిగింది.
జిల్లా స్థాయిలో సీఎం కప్ యోగా టోర్నమెంట్ బాల్ భవన్లో డివైఎస్ఓ ముత్తన్న సార్ ఆధ్వర్యంలో జరిగాయి. అందులో మా జెడ్పిహెచ్ఎస్ మదన్పల్లి విద్యార్థిని విద్యార్థులు చక్కని ప్రతిభ కనపరిచి మొదటి బహుమతి పొందడం జరిగింది. ఇప్పుడు స్టేట్ లెవెల్ సీఎం కప్కు సెలెక్ట్ కావడం జరిగింది. విశాల్ నైన్త్ క్లాస్, మనుషా నైన్త్ క్లాస్. అదేవిధంగా డిస్టిక్ లెవెల్ ఆత్యాపాత్య గేమ్లో కూడా శ్రీదేవి, శాంతి స్టేట్కి సెలెక్ట్ కావడం జరిగింది. మా పిల్లలకి కృతజ్ఞతలు. మా ఉపాధ్యాయులకు అందరికీ నన్ను ప్రోత్సహించినందుకు వారికి కూడా చాలా కృతజ్ఞతలు.